Welcome to 72 News Telugu. మొన్న విశాఖపట్నం, ఇప్పుడు బెజవాడ. బయట ఫుడ్ తింటున్నారా? మీరు హాస్పిటల్ పాలైనట్టే. బెజవాడలో అవుట్ సైడ్ ఫుడ్ తయారీపై నిఘా పెట్టింది. మొన్న విశాఖపట్నం, ఇప్పుడు విజయవాడ నగర వ్యాప్తంగా లీగల్ మెట్రాలజీ, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లు జాయింట్ ఆపరేషన్ నిర్వహించాయి. మొత్తం 20 బృందాలుగా విడిపోయి విజయవాడ నలుమూలల హోటల్స్, రెస్టారెంట్స్, బేకరీలు, స్వీట్ షాపులపై ఆకస్మిక తనిఖీలు జరిపారు. లోపలికెళ్లగానే కిచెన్లన్నీ కంపు కొడుతూ చెత్త కుండీల్ని తలపిస్తూ భయానకంగా కనిపించాయి. పాడైపోకుండా ఫ్రిడ్జ్ లో పెట్టే పదార్థాలు కూడా బయటికి తీస్తే నీరు గారుతూ కుళ్ళిపోయి కనిపించాయి. ఆహారాల తయారీలో వాడుతున్న కలర్స్ ఏంటి, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటి అని ఆరా తీశారు అధికారులు. కాలం చెల్లిన పదార్థాలన్నీ సీజ్ చేశారు. ఇక్కడ అధిక శాతం ఆహార పదార్థాలు పూర్తిగా పాడై తినడానికి అస్సలు వీల్లేనివే కనిపించాయి. బ్రెడ్లు, సలాడ్లు, మాంసాహార పదార్థాలు ఏది పట్టుకున్నా మురికి కంపు కొట్టడాన్ని చూసి షాక్ అయ్యారు అధికారులు. కొన్ని హోటల్స్ అయితే కనీస అనుమతులే లేకుండా నిర్వహిస్తున్నట్లు గుర్తించారు.